రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఫోన్ నంబర్ కొట్టి ఫోన్ నంబర్
ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే ఒకటే ఏ కలిపి కలిపి
ఏనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళతో అని కలిపింది. ప్రస్తుతానికి రేట్గా నేను చెప్పారు మార్కెట్లో సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్.
డెబ్బై ఐదు చెప్పు.
మరి డెబ్బై ఐదు వేలుగా ఎద్దు పైన రేట్ చెప్తున్నారు. గెలన్ గ్యాప్ కోసం ఇది కుడిపక్కల గ్యారంటీనా?
కుడిపక్క
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
మన కోసిగి వాసెస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైట్, నెంబర్ చెప్తున్నా.
నంబర్ తీ దీంట్లో.
ప్రస్తుతానికి ఎద్దుపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు వచ్చేసి తొంభై తొమ్మిది యాభై ఒకటి సున్నా ఒకటి అరవై ఒకటి తొంభై మూడు నెంబర్ కాంటాక్ట్ చేయండి. రైట్, ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.